నమస్తే, welcome to our channel. దేశంలోనే అతిపెద్ద ట్రాన్స్పోర్ట్ రోడ్ ట్రాన్స్పోర్ట్. సో అదే మన తెలుగు రాష్ట్రాల్లో మనము నిత్యం వాడే ఆర్టీసీ ఇప్పుడు తెలంగాణలో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఫ్రీ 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 అన్నదో ఆ రోజు నుంచి బస్సులకు ఉన్నంత గోస ఎవరికి లేదు. నిజంగానే ఒకవేళ బస్సులు మాట్లాడుకుంటే మన మానవాళిని అందరిని తిట్టుకునేదేమో. అయితే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా మనం చూస్తూ ఉన్నాం, బస్సుకి బస్సును పరిమితికి మించి జనాలు ఎక్కుతున్నారు బస్సులు. అంటే బస్సులు లేకపోవడం కారణమా లేకపోతే బస్సులు తక్కువ సంఖ్య సంఖ్య తక్కువ చేశారనా తెలియదు, కానీ అంటే ఫ్రీ బస్సులు పెట్టినప్పటి నుంచి సో అదే ఘటన నిన్న యాభై మంది ఎక్కాల్సిన బస్సులో నూట మంది పన్ నూట నూట పది మంది ఎక్కి చాలా ఘోరంగా బిహేవ్ చేశారు. దానికి ఆ డ్రైవర్ పక్కకు ఆపుకొని ఎవరు బాధ్యత, ఏదైనా జరిగితే రేపు పొద్దున ఎవరు బాధ్యత అని తను ఒక ఒక ఆవేదన వ్యక్తం కూడా చేశాడు. అదొక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో యాభై యాభై ఐదు మంది ఎక్కాల్సిన బస్సులో నూట పది మంది ఎక్కితే కరీంనగర్ జిల్లాలోని నడి రోడ్డుపై ఆర్టీసీ ఆర్టీసీ బస్సును ఆపేసిన డ్రైవర్. హుజూరాబాద్ బస్సులో యాభై ఐదు మందికి గాను నూట పది మంది ఎక్కారని, సైడు వ్యూ మిర్రర్ కనబడట్లేదని, కొంతమంది ప్రయాణికులను ది దిగాలని బస్సు ఆపేసిన డ్రైవర్. ఒక్కసారి ఆ డ్రైవర్ సంబంధించిన మనం మాటలు విందేము.
ఇలా మంది మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. నేను బస్సు నడపాలి సార్. చెప్పండి, మీరే చెప్పండి. కాకపోతే మీ సైడ్ కూడా ఫోన్ అవుతాను సార్. అక్కడ లాస్ట్ దాకా మొత్తం స్టార్టింగ్ సార్. ఏమైనా అయితే జిమ్మదారు ఎవరు సార్? డ్రైవర్ అడుగుతారు మీరు ఎవరైనా కానీ. ఎందుకు ఎక్కుతున్నారు డ్రైవర్ అంటారు. మరి నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? సైడ్ కనబడతలేదు, ఈ సైడ్ కనబడతలేదు. యాభై మంది కాడ నూట పది మంది ఉన్నారు సార్ బస్సులో. సైడ్లో తీసి మొత్తం వీడియో పెట్టండి. సైడ్లో సీట్లో చూడండి, ఒక కాలు ఉందా? ఇంత ఖాళీ లేదు సార్ బస్సు. నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? నేను డ్రైవర్లో కాదా? ఏమైనా అయితే మా మమ్మల్ని అంటారు సార్. అందుకే ఆపేశాను. మరి ఏం చేయాలి?
ఇప్పటికైనా టీ టీఎస్ఆర్టీసీ ఎండి అయినటువంటి సజ్జనార్ సార్, మీరు ప్రతి డిపోలో సందర్శించండి. రద్దీ ఉండే టైంలో బస్సులు అస్సలు కనబడట్లేదు, రావట్లేదు కూడా. ఒక ఎగ్జాంపుల్గా హయత్ నగర్ డిపో తీసుకోండి. నిన్న ఎల్బీ నగర్లో హయత్ నగర్ బస్సు వెళ్ళేటప్పుడు కొన్ని వందల మంది బస్ కోసం వేచి ఉన్నారు. అదే మేడ్చల్ డిపో తీసుకోండి, పొద్దున మీరు ఒక్కసారి ఆరు నుంచి ఎనిమిది గంటల సందర్శించండి. కాలేజ్ పిల్లలు వెళ్ళడానికి, అటు ఆఫీస్కి వెళ్ళడానికి బస్సులు అస్సలు లేవు. ఆ బస్సులు నడిచినా ఎక్కడ ఆగిపోతాయో తెలియని పరిస్థితి, సరైన మెయింటెనెన్స్ లేని పరిస్థితి.
ఫ్రీ బస్సు దేవుడెరుగు కానీ ఉన్న జాబ్ ఊడుతుందేమో అని ప్రజలు అనుకుంటున్నారు సార్. సో ఇప్పటికైనా టీఎస్ఆర్టీసీ మేలుకొని దిద్దుబాటు చర్యలు చేపట్టాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాను. Thank you.